తెలుసా ఎక్కడికి వెళ్ళిపోయావని?
అయ్యో.
ఇదే మీ జ్యూసా? నా కోసమేనా?
అయ్యో నా పిచ్చి తల్లి, జ్యూస్ కాదు ఇది, మన ఇంటి మీద చేసిన దృష్టి.
దృష్టినా?
అవును, చెడు దృష్టి.
ఎవరన్నారు?
మాతాజీ.
ఇదంతా అబద్ధం. దీన్ని ఎక్స్పెరిమెంట్ అంటారు. ఇది మా ల్యాబ్లో కూడా చేయొచ్చు.
అవునా?
అవును.
మీకొచ్చా?
అవును, నేను చేసి చూపిస్తా.
సారీ. కానీ ఆ మాతాజీ ఇది వేయలేదు కదా.
వేసి ఉంటారులే, నీకు తెలీదు. చూసినావా, ఆకుపచ్చ రంగులోకి మారింది.
అవును, నీకు వచ్చింది. ఆ మాతాజీకి 1000 రూపాయలు వట్టిగానే ఇచ్చిన.
ఆ మాతాజీ నీకు మోసం చేశారు.
రేమా.
ఆ మాతాజీ దగ్గరికి వెళ్దాం పద.
సరే పద.
పోలీసులకు ఫోన్ చేద్దాం. Hello police. Hello, SP speaking, Neredugonda. ఇక్కడ ఒక మహారాజుని అరెస్ట్ చేయాలి, తొందరగా రండి.
మేడం.
ఓకే, వస్తున్నా.
మాతాజీ.
మాతాజీ ఉన్నారా?
అవును, వెళ్ళండి.
ప్రణామం మాతాజీ.
ప్రణామ్ బాలికే.
నా కూతురు మీతో ఏదో మాట్లాడుతుందట మాతాజీ.
అవసరంగా ఏమైంది బాలికే? ఏమైనా సమస్యనా?
నిన్న మా అమ్మ మీ దగ్గరికి వచ్చినప్పుడు మా అమ్మ దగ్గర నుంచి మీరు 1000 రూపాయలు తీసుకొని మా అమ్మని మోసం చేశారు కదా.
ఏమో, నేను మోసం చేశానా? నా పైన విశ్వాసం లేదా? నా పైన నిందలు వేస్తున్నారా?
అవును, మీరు అబద్ధం చెప్తున్నారు. మీ రూమ్ని నేను ఒకసారి చెకప్ చేయాలి.
ఏంది, నా రూమ్ ని చెకప్ చేస్తావా? అంత ధైర్యమా? ఏం ప్రూఫ్ ఉంది మీ దగ్గర?
పోలీస్.
ఏంది, పోలీసుని పిలిచారా?
Constable, come here. Check by the room.
Yes sir. Check చేయండి. అరెస్ట్ చేయండి. ఇవి ల్యాబ్లో ఉండాల్సింది మీ దగ్గరికి ఎలా వచ్చాయి?
పోలీసు వాళ్ళకి తెలిసిపోయింది, పారిపోదా. ఇందాక మేము చేసిన స్కిట్ ఏదో జోక్ చేయడానికో దేనికో కాదు. ఇలా పల్లెటూరులో చాలా మహారాజాలు మాతలు అనుకుంటా ఎంతో మందికి మోసం చేస్తారు. అలా మోసపోకుండా ఇది మా స్కిట్. అందరూ దీనికి అర్థం చేసుకొని స్వామి గాళ్ళను వాళ్ళని నమ్మకుండా డాక్టర్స్ని నమ్మండి. ఇప్పటికైనా మారండి. జై హింద్, జై భారత్.